ఎమ్మిగనూరు ఆర్కే హాస్పిటల్ వారు ఉచిత కంటి వైద్యశాల కేంద్రం కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలోని మార్కండేయ కళ్యాణ మఠం నందు డాక్టర్ కె హేమంత్ కుమార్ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు ఆర్కే హాస్పిటల్ వారు ఉచిత కంటి వైద్యశాల ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత కంటి వైద్యశాలానికి కోసిగి మండలంలోని ఉన్న అన్ని గ్రామాల నుంచి కంటి చూపు లోపాలు కలిగి ఉన్నవారు దాదాపుగా 165 మంది పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా ఉచిత కంటి వైద్యం గురించి డాక్టర్ కె హేమంత్ కుమార్ మా ఆంధ్ర న్యూస్ రాయలసీమ ప్రతినిధి బి అబ్రహాంతో మాట్లాడబోతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ ను.
అంటే ఉచితంగా ఈ ప్రాంతానికి వచ్చి మరి కంటి వైద్యానికి కావలసినటువంటి పరీక్షను ఎందుకోసం చేస్తున్నారు అనే అంశాన్ని మరి అడిగి తెలుసుకుందాం. ఎందుకంటే ఉచితంగా చేయాలంటే ఆషామాషి కాదు. ఈ యొక్క పరీక్షలు చేయడానికి పూర్తిగా ఎంతో ఖర్చుతో కూడిందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా చూస్తే మరి డాక్టర్ గారు ఉన్నారు. హేమంత్ కుమార్ గారు, చెప్పండి, మీరు ఈరోజు ఈ కోసిగి ప్రాంతంలో ఎందుకోసం మీరు కంటి వైద్యం చేయడానికి వచ్చారు?
ముఖ్యంగా మాది ఎమ్మిగనూరు ఆర్కే ఐ హాస్పిటల్ అండి. నా పేరు డాక్టర్ హేమంత్ కుమార్. ఎందుకు ఈ క్యాంప్ చేస్తున్న ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ కోసిగి అనేది కొంతవరకు వెనుకబడిన ప్రాంతం. ఇలాంటి వెనుకబడిన ప్రాంతాల్లో మనీ స్పెండ్ చేసి పేషెంట్స్ చాలా తక్కువ ఉంటారు, అంత అఫోర్డబుల్ ఉండరు. వాళ్ళకు హై క్వాలిటీ వైద్యం అందాలంటే మనకు చాలా దూరమైన కర్నూలు అటువంటి ప్రాంతాలకు వెళ్ళాల్సి వస్తుంది. ఇదివరలో మేము ఇంతకుముందు కోసిగిలో 3-4 I camps చేసాం, కానీ ఇప్పుడు ఫ్రీగా ఐ ఆపరేషన్స్ చేయలేదు. లాస్ట్ ఇయరే మనకు ఆర్కే I హాస్పిటల్కు ఆరోగ్యశ్రీ పర్మిషన్ వచ్చింది, గవర్నమెంట్ పర్మిషన్ వచ్చింది. దీన్నే ఎన్టీఆర్ వైద్య సేవ కింద మనము గత 1 ఇయర్ నుంచి ఫ్రీగా ఆపరేషన్లు చేస్తున్నాం. సో పేషెంట్స్ మన దగ్గరకు వచ్చి వాళ్ళు కొంతమంది గుర్తుపట్టలేకపోవచ్చు, అంటే మనకు పర్మిషన్ ఉందా లేదా తెలియకపోవచ్చు, చాలామందికి అక్కడ హాస్పిటల్ అనేది తొందరగా గుర్తించలేకపోవచ్చు. అందుకే మేమేం చేస్తున్నామంటే ఒక నెలలో ఒక ప్లేస్ని సెలెక్ట్ చేసుకొని ఇలాంటి పెరిఫరల్ ప్లేసెస్ని మేమే వాళ్ళ దగ్గర వచ్చి క్యాంప్స్ చేస్తున్నాము. ఇక్కడ పేషెంట్స్ ఎవరైతే అర్హులు ఉన్నారో, అంటే చూపు మందగించి వాళ్ళకు ఎవరికైతే స్పెట్స్ ఇచ్చినా కూడా ఇంప్రూవ్మెంట్ రాని స్టేజ్ ఉంటుంది కొంతమందికి, అలాంటి వాళ్ళని ఆపరేషన్ సెలెక్ట్ చేసుకుంటున్నాము. వీళ్ళలో కొన్ని ప్రాథమిక పరీక్షలు ఇక్కడ చేస్తాము. అంటే సపోజ్ బీపీ లాంటివి, ఎవరికి బీపీలు ఉన్నాయంటే ఇక్కడ మేము తర్వాత కంట్రోల్ చేసుకుని రమ్మని మేము ఇక్కడే అడ్వైజ్ చేసేస్తాము. లేదు బీపీలు అటువంటివి ఏం లేవు, చిన్న చిన్న ప్రాథమిక పరీక్షలు చేసిన తర్వాత వాళ్ళకు ఫిట్ అయిన వాళ్ళకు మనకు ఒకసారి ఎమ్మిగనూరు రావాల్సి ఉంటుంది. అక్కడ తర్వాత వేరే పరీక్షలు చేయాల్సి వస్తుంది. ఒక రోజంతా పరీక్షలు చేసిన తర్వాత దాంట్లో అందరూ బాగా సెలెక్ట్ అయిన తర్వాత, అంటే ఫిట్గా ఉన్నారనుకోండి, వాళ్ళకు మనకు ఆన్లైన్లో వాళ్ళకు అప్లై చేస్తాము. ఈ ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఇట్లా ఆపరేషన్ ప్లాన్ చేసుకుంటున్నాము సో అండ్ సో అని చెప్పేసి వాళ్ళ ఫొటోస్తో సహా అప్లోడ్ చేస్తాము. చేసిన తర్వాత వాళ్ళు గవర్నమెంట్ అంతా ఒకసారి వెరిఫై చేస్తుంది, మనకు అంతా బాగుందన్నప్పుడు వాళ్ళకు నెక్స్ట్ డే పర్మిషన్ ఇస్తారు. ఆ పర్మిషన్ ఇచ్చిన తర్వాత మనం టోటల్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో వాళ్ళకు ఎటువంటి ఖర్చులు లేకుండా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్ చేయడం జరుగుతుంది.
అది ఒక పర్పస్ మనకు. తర్వాత కొంతమందికి అందరికీ ఆపరేషన్లు అవసరం పడకపోవచ్చు క్యాంప్స్ ఉన్న వాళ్ళకు. కొంతమందికి ఏమైనా చిన్న చిన్న జబ్బులు వస్తుంటాయి, సపోజ్ కళ్ళ కలకలు కానీ కళ్ళు ఒత్తుకోవడము అలాంటి జబ్బులు వస్తుంటాయి. అలాంటి వాళ్ళకి మనం ఏం చేస్తామంటే ఇక్కడ డ్రాప్స్ తెస్తున్నాము. సో డ్రాప్స్ కూడా ఎవరికి ఎటువంటి ఖర్చు లేకుండా మనం ఫ్రీగా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో దాని మేము చెప్పిన ప్రకారం వాళ్ళు దాన్ని వాడుకోవాల్సి వస్తుంది. కొంతమందికి ఎవరైనా స్పెట్స్ అవసరమైన వాళ్ళకు ప్రిస్క్రైబ్ చేస్తున్నాము, వాళ్ళు బయట కొనుక్కోవాల్సి ఉంటుందండి. సో ఇది మన మెయిన్ ఉద్దేశం. సో మన మెయిన్ ఇక్కడ ఉద్దేశం ఏమంటే మన ఫ్రీ వైద్యం, ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఫ్రీ వైద్యం అనేది అందరికీ రీచ్ కావాలనేది మన మెయిన్ టార్గెట్. సో అది కూడా దగ్గరలో మనకు అందుబాటులో ఉండేలాగా, మనకు దగ్గరలో కోసిగి ఎమ్మిగనూరు హార్డ్లీ ఒక 30-40 కిలోమీటర్స్ ఉంది. సో మనకు దగ్గరలోనే ఆపరేషన్ చేసుకోవచ్చు. చేసిన సేమ్ డే కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే ఫెసిలిటీ ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నానండి.
ఇప్పటివరకు మీరు పరీక్షించిన దాని భాగంలో ఎంతమందికి పూర్తిగా లోపాలు ఉన్నాయా, లేదా ఎంతమందికి ఎంత పర్సెంట్తో లోపాలు కలిగిన వృద్ధులు ఉన్నారు, అంటే రోగులు ఉన్నారు అనేది తెలియపరచండి.
ఇప్పుడు పరీక్ష చేసిన వాళ్ళలో ఇప్పుడు హార్డ్లీ ఇప్పుడే స్టార్ట్ అయింది క్యాంప్ కాబట్టి ఒక దాదాపు ఒక 30 మందిని ఇప్పుడు ఎగ్జామిన్ చేశాను. దాంట్లో కనీసం ఒక 10 నుంచి 15 మందికి మనకు ఈ ఆపరేషన్ అర్హులని చెప్పి తేల్చడం జరిగింది. సో వాళ్ళకి పరీక్షలు జరుగుతున్నాయి, ఎటువంటి బీపీలు అటువంటి సమస్యలు ఏమున్నాయో చూస్తాము. సో వీళ్ళకంతా చూసుకొని ఒక డేట్ ఇచ్చేస్తాము. మొత్తంగా అంతా కంప్లీట్ అయిన తర్వాత మనకు ఒక ఫిగర్ తెలుస్తుంది. మా ఎస్టిమేషన్ ప్రకారం ఒక 60-70 మందికి ఎలిజిబుల్స్ ఉండొచ్చని అనుకుంటున్నాను. సో ఎంతమంది అయినా పర్లేదు, 100 మంది అయినా పర్లేదు, అందరికీ మేము డేట్ ఇస్తాము. కొన్ని ఇచ్చిన డేట్లో వాళ్ళు వచ్చి వాళ్ళు మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో వాళ్ళు ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు తెచ్చుకున్నారంటే మనమంతా వాళ్ళ ఆన్లైన్లో అప్లై చేద్దాం.
సరే, ఇప్పటివరకే ఈ కోసిగిలో ఉచిత వైద్యశాలలు పెట్టారా, లేకపోతే ఇంతకుముందు కూడా మీరు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టారా?
క్యాంప్స్ అనేది ఇది దాదాపు నాకు తెలిసినంత, నాకు గుర్తున్నంత వరకు ఇది 4వ క్యాంపు కోసిగిలో. కాకపోతే పాత క్యాంప్స్కు దీనికి డిఫరెన్స్ ఏమంటే, ఇదివల్ల మనకు ఈ ఎన్టీఆర్ వైద్య సేవ కానీ లేదా ఆరోగ్యశ్రీ కింద కానీ మనకు పర్మిషన్ లేదు అప్పట్లో. లాస్ట్ టైం ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ చేసినప్పుడు అప్పుడు మినిమం ఖర్చుతో మేము ఆపరేషన్ చేయడం జరిగింది. అప్పట్లో ఎవరికైనా సెలెక్ట్ అయిన వాళ్ళకు చాలా తక్కువ ఖర్చుతో. ఇప్పుడు ఆ అవసరం కూడా లేదు. ఇప్పటి నుంచి మనం చేసే వాటిలో కంప్లీట్గా టోటల్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆపరేషన్స్.
అప్పట్లో మరి ఎంతమందికి మీరు వైద్యం చేశారు?
క్యాంప్స్ ద్వారా దాదాపు ఒక నాకు దగ్గర దగ్గర ఒక 50 నుంచి 50 నుంచి 70 మెంబర్స్ దాకా ఆపరేషన్ చేసి ఉండొచ్చు, దగ్గర దగ్గర సుమారుగా చేసి ఉంటాం.
మరి అది ప్రైవేటు రూపంలోనా లేకపోతే ప్రభుత్వం రూపంలో?
ఎస్, లేదు, లాస్ట్ టైం చేసినంత ప్రైవేట్ రూపంలో తక్కువ ఖర్చుతో, ఎందుకంటే క్యాంప్ చేసాం కాబట్టి చాలా తక్కువ ఖర్చుతో, మినిమం ఖర్చుతో చేసాం లాస్ట్ టైం.
ఇదంతా కూడా ఎక్కడ చేశారు?
ఎమ్మిగనూరు ఆర్కే I హాస్పిటల్లో.
ఓకే, ఇది భవన.
ఓకే.
మరి ఇంతకుముందు ప్రైవేటు రంగంలో, ప్రైవేట్ హాస్పిటల్లో మరి తక్కువ ఖర్చులతో కంటి వైద్యాలు చేసినట్లు దాదాపుగా 50-60కు పైగా మరి చేసినట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఈరోజు మరి ఈ యొక్క కంటి వైద్యశాల నిర్వహించడానికి కారణము మరి ఈ కోసిగి ప్రాంతము వెనుకబడిన ప్రాంతం అని దృష్టిలో ఉంచుకొని ఆర్కే హాస్పిటల్ వారు ఇక్కడ ఉచితంగా కంటి వైద్యమును పరీక్షించాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు మన దగ్గర ఉన్నటువంటి డాక్టర్ కె హేమంత్ కుమార్ గారు తెలిపారు.